మీరు కట్టారా? నెలకి ఎంత కట్టాలో చెప్పారా?
పైకి ఏం చెప్తా ఎంత కట్టాము?
నేను నేను మీ అదే అడుగుతున్నా నిన్ను. పదేళ్ళు ఎంత కట్టాలి మీరు?
రెండు వేల పద్నాలుగు పదిహేనులో మన బడ్జెట్ అరవై ఎనిమిది వేల కోట్లు. మేము మీకు ఇచ్చిన నాడు మన బడ్జెట్ మూడు లక్షల కోట్లు. మరి బడ్జెట్ పెరిగింది కదా, ఆస్తులు పెరిగినాయి కదా. అరవై ఎనిమిది వేల కోట్లు ఉన్నప్పుడు పదివేలు ఉంటుందా? నేను చెప్తా సార్ అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పదిహేనులో పవర్ సబ్సిడీ రెండు వేల నాలుగు వందల కోట్లు కట్టాం. పదిహేను పదహారు నాలుగు వేల కోట్లు కట్టాం. పదహారు పదిహేడు మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు. పదిహేడు పద్దెనిమిది నాలుగు వేల కోట్లు. పద్దెనిమిది పంతొమ్మిది ఐదు వేల కోట్లు. పంతొమ్మిది ఇరవై ఐదు వేల ఒక వంద కోట్లు. ఇరవై ఇరవై ఒకటి పదివేల కోట్లు. ఇరవై ఒకటి ఇరవై రెండు పదకొండు వేల కోట్లు. ఇరవై రెండు ఇరవై మూడు పదకొండు వేల కోట్లు. ఇరవై మూడు ఇరవై నాలుగు పన్నెండు వేల కోట్లు బడ్జెట్ లో పెట్టాం. మేము చేసిన దాన్ని చెప్తుంటే ఆయన సభను తప్పుదో పట్టించే విధంగా ప్రయత్నం చేస్తుండు. We we come well fully prepared. మీరు ఏది అడిగినా తప్పకుండా సమాధానం చెప్పేదానికి ప్రిపేర్ అయ్యి వస్తాం తప్ప మేము తప్పుదోవ పట్టించం. వాస్తవాలే మాట్లాడతాం తప్ప అవాస్తవాలు మీలాగా చెప్పం, మీలాగా రాజకీయ ఉపన్యాసాలు ఇయ్యం. స్ట్రైట్ గా చెప్తున్నాం.